నమస్తే, welcome to I D T V. నేను కేవి.
ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
కరోనా వైరస్ పీడ వదిలిందనుకుంటే చైనాలో మరో కొత్త వైరస్ పుట్టుకొచ్చింది. hmpv పేరుతో ఇప్పటికే యాక్టివ్ కేసులు పెరుగుతూ చైనా ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తోంది. అయితే ఈ వైరస్ మన దేశంలో తొలి కేసు నమోదు కావడంతో అందరి గుండెల్లో దడ మొదలైంది. ప్రపంచాన్ని వణికిస్తున్న hmpv virus చైనాని కాదు, ఇప్పుడు ఇండియాను వణికించే పరిస్థితి వస్తోందా అని భయం కూడా వ్యక్తం చేస్తున్నారు చాలామంది. తాజాగా ఈ వైరస్ తొలి కేసు భారతదేశంలో నమోదైంది. బెంగళూరు హాస్పిటల్లో ఎనిమిది నెలల శిశువులో hmpv virus కనుగొనబడింది. నగరంలో ఇదే మొదటి కేసు కావడంతో వైద్య ఆరోగ్య సిబ్బంది, అధికారులు అంతా కూడా అప్రమత్తమయ్యారు. అయితే చిన్నారికి hmpv virus పాజిటివ్ లక్షణాలు ఉన్నట్టుగా తొలి కేసు నమోదైనట్టుగా కర్ణాటక వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రకటించింది. ఇక కోవిడ్ కూడా ఇదే విధంగా ఒక్కొక్క కేసుగా నమోదై లక్షలాది మందిని పొట్టన పెట్టుకుంది, ఎంతో మందిని నిరాశ్రయులను చేసింది. ఇప్పుడు చైనాలో పుట్టిన ఈ వైరస్ వల్ల కూడా అలాంటి పరిస్థితులే తలెత్తుతాయా అనే సందేహం ప్రజల్లో మొదలైంది. మరోవైపు ఈ వైరస్ వ్యాప్తి కాకుండా ఉండాలంటే కంపెనీలు ఇప్పటి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే మంచిదని కూడా చర్చలు మొదలయ్యాయి. మరి ఈ వైరస్ కారణంగా ప్రజలు ఎవరూ భయాందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య ఆరోగ్య శాఖ మరోవైపు చెబుతోంది. న్యూమోవిరిలే కుటుంబానికి చెందిన ఈ వైరస్ కరోనా వైరస్ తరహాలోనే ఒకరి నుంచి మరొకరికి సంక్రమిస్తుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిపైన ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వైరస్ సోకిన వారి దగ్గు, తుమ్ముల వల్ల వెలువడే తుంపర్ల ద్వారా, వారితో సన్నిహితంగా మెలగడం, కరచాలనం, స్పర్శ వంటి చర్యల ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తుంది. పాత్రలపై వైరస్ ఉన్నట్లయితే తాకిన తర్వాత అదే చేతితో నోరు, ముక్కు, కళ్లను తాకడం ద్వారా కూడా మన శరీరంలోకి ఈ వైరస్ వ్యాపిస్తుంది. వైరస్ సోకిన తర్వాత వ్యాధి లక్షణాలు మూడు నుంచి పది రోజులుగా బయటపడనున్నాయి. hmpv సోకిన వారికి సాధారణ జలుబు లాంటి లక్షణాలు ఉంటాయి. దగ్గు, ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, గొంతు నొప్పి, శ్వాస సంబంధిత సమస్యలు కూడా కనిపిస్తాయి. కొన్నిసార్లు న్యూమోనియా, బ్రాంకైటిస్ అంటే ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలకు కూడా దారితీస్తుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఈ వైరస్ తీవ్ర అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఇక వైరస్ వ్యాప్తిని నిరోధించడానికి కోవిడ్ సమయంలో పాటించిన తరహాలోనే జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. ఇరవై సెకండ్ల పాటు సబ్బు నీటితో తరచూ చేతులను శుభ్రంగా కడుక్కోవడం, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు నోటిని, ముక్కును చేతి రుమాలు అడ్డం పెట్టుకోవాలని చెప్తున్నారు. రద్దీగా ఉండే ప్రదేశాలకు దూరంగా ఉండడం, వాడిన వస్తువుల్ని ఇతరులతో పంచుకోకుండా ఉండడం వంటి చర్యలతో పాటు తగినంత పౌష్టికాహారాన్ని, మంచినీటిని తీసుకోవాలి. తగినంత నిద్ర కూడా చాలా అవసరమని సూచిస్తున్నారు. ఇక ఏమాత్రం అనుమానం ఉన్నా, వైరస్ లక్షణాలు కనిపించినా వారు క్వారంటైన్లో ఉండడం మంచిది.
వైరస్ సోకిన వ్యక్తులు లేదా లక్షణాలు కనిపిస్తున్న వ్యక్తులు ఇతరులతో కరచాలనం చేయరాదని, ఉపయోగించిన టవల్స్, రుమాల్స్ వంటివి వాటిని మళ్లీ వాడరాదని, చేతులతో తరచూ కళ్ళు, ముక్కు, నోటిని తాకరాదని, బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేయరాదని సూచిస్తున్నారు. అదేవిధంగా వైరస్ లక్షణాలు ఉన్న వ్యక్తులకు సమీపంలో ఎవరూ ఉండొద్దని కూడా చెప్తున్నారు. వైరస్ సోకినట్లు అనుమానం ఉన్నవారు వైద్యుల సలహా మేరకు మందులు వాడాలని సూచిస్తున్నారు. ఇప్పటివరకు హెచ్ఎంపీవీకి నిర్దిష్టమైన యాంటీవైరల్స్ చికిత్స అనేది లేదు. వ్యాక్సిన్స్ను కూడా అభివృద్ధి చేయలేదని చెప్తున్నారు. మరోవైపు తెలంగాణలో ముందస్తుగా కొన్ని మార్గదర్శకాలు నిర్దేశించింది ప్రభుత్వం. కరచాలనానికి దూరంగా ఉండాలని, మాస్కును ఎల్లప్పుడూ ధరించాలని, అలాగే వీలైనంత వరకు సమూహాలకు దూరంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లో మాత్రమే ఉందని మర్చిపోకండి.